జయమైన అపజయమైన పొందాలంటే అందుకు కారణం నువ్వే. సరైన గమ్యాన్ని నువ్వు ఎంచుకున్నావు కాబట్టి విజయాన్ని పొందావు. అది కూడా కొంత భాగం వరకే, మిగతా సగభాగం అలా ఉండిపోయింది. మరి అక్కడ కూడా విజయం పొందాలంటే నిన్ను నువ్వు అమ్ముకో. మార్కెటింగ్లో గురువులు ఇలా అంటారు, sell yourself first. So అలాంటి కాన్సెప్ట్ గురించి మనం తెలుసుకునే ముందు welcome to our channel Shankar's Advisory. నేను ఎంకే శంకర్.
Audio Jungle.
మరి నిన్ను నీవు ఎలా అమ్ముకోవాలి, ఎక్కడ అమ్ముకోవాలి, ఎవరి దగ్గర నిన్ను అమ్ముకోవాలి, ఎప్పుడు అమ్ముకోవాలి, ఎంతకు కూడా నిన్ను నువ్వు అమ్ముకోవాలి, ఇవన్నీ తెలియాలి. ఇవి తెలిసినప్పుడే నీవు నీ యొక్క అమ్మకంలో ముందంజలో ఉంటావు. వీటిని నేను ఒక సీక్వెన్స్ వైజ్గా చెప్తాను. మొదటిది, ఐడెంటిఫై your strength. మనము ఎవరికైనా ఏదైనా అమ్మాలంటే ముందుగా ఆ అమ్మే శక్తి నీలో ఉందా లేదా ఫస్ట్ గ్రహించు. ఇక్కడ నీ స్ట్రెంగ్త్, నీ వీక్నెసెస్, నీ యొక్క ఎక్స్పీరియన్స్, నీ యొక్క మోటివేషనల్ ఫ్యాక్టర్స్, నీ పర్సనల్ క్వాలిటీస్, ఇవన్నీ కూడా నిన్ను నీవు నిరూపించుకోవడానికి మార్గాలుగా ఉపయోగపడతాయి. కాబట్టి నీ యొక్క స్కిల్స్ను నువ్వు గుర్తించు. రెండవది, మేక్ ఏ పిచ్. మాట తూటా లాంటిది. ఆ మాట అనే తూట ఇతరులకు ఉపయోగపడేలాగా ఉండాలి. మరి ఇతరులకు ఉపయోగపడేలాగా ఉండాలి అంటే దీనిలో నీ యొక్క ఉపయోగం కూడా ఉంది. నీవు ఒకటి గుర్తుపెట్టుకో, ఒకటి పొందాలంటే ఒకటి ఇడిచిపెట్టి ఇంకొకటి దానికి నువ్వు వెళ్ళాలి. చేపలు పట్టాలంటే ఫస్ట్ నీళ్ళు మనము ఫస్ట్ ఎరైనా నీరైనా విడవాలి, అప్పుడే మనం చేపలు పట్టగలం. ఇతరుల యొక్క దశ దిశ మనం మార్చాలనుకున్నప్పుడు మన దశ దిశ కూడా మారుతుంది. నీవు ఏమి చెయ్యాలో అనుకుంటే ఆటోమేటిక్గా అది జరిగిపోతుంది. ఇదే మనకు సీక్రెట్ అనే బుక్లో కూడా చెప్పబడింది. యద్భావం తద్భవతి. కాబట్టి నువ్వు ఏం కావాలో ఏం చేయాలో అన్నీ నువ్వు ఫస్ట్ తెలుసుకో. మూడవది, షో ప్రొఫెషనలిజం. అంటే నీ యొక్క పనిలో నువ్వు ప్రొఫెషనల్ లాగా, లైక్ ఒక డాక్టర్, లాయర్ వారి యొక్క పని ఏ విధంగా చేస్తారో నీ పని ఇతరులను బాగుపరచడం కదా, ఆ యొక్క పనిని ఒక ప్రొఫెషనల్ లాగా చేయి. నీ జ్ఞానాన్ని, నీ నైపుణ్యాన్ని, నీ యొక్క అనుభవాన్ని రంగరించి తెలివితేటలతో ఇతరులకి వారికి అవసరమైనవి చెప్తూ నీ అవసరానికి కావలసిన నువ్వు పొందాలి. అప్పుడే డబ్బు నిన్ను ఫాలో అవుతుంది, నువ్వు డబ్బును ఫాలో కాని అవసరం లేదు. నాలుగవది network. Network is your net worth అంటారు పెద్దలు. నీ పరిచయాలే, నీ యొక్క క్లయింట్స్, నీ తోటి ప్రొఫెషనల్స్, వీలే నీ ఆస్తి. వీరిని మంచిగా చూసుకో, వారు కూడా నిన్ను మంచిగా చూస్తారు. నువ్వు పాజిటివ్గా ఉంటే నీ యొక్క పాజిటివ్ వైబ్ ఇతరులకు కూడా పాజిటివ్గా అయ్యి నువ్వు మొదటగా ఇంకా పాజిటివ్గా తయారవుతావు. ఐదవది 24/7 అవైలబిలిటీ. అంటే నీవు నీ యొక్క క్లయింట్కి 24 గంటలు 365 రోజులు ఎప్పుడు పడితే అప్పుడు వారికి వచ్చే సందేహాలను, సమస్యలను తీరుస్తూ నువ్వు ఆదాయాన్ని పొందవచ్చు. ఎలా అంటే ఆ యొక్క మార్గాలు మేము మీకు చూపించగలం మీరు మమ్మల్ని కలిసినప్పుడు. ఆరవది లెర్నింగ్. నేను ఎన్నో సందర్భాలను చెప్తాను, whoever learns he earns. ఎప్పుడైతే ఒక వ్యక్తి ప్రతిరోజు తనను తాను బిల్డప్ చేసుకుంటుంటాడో, నేర్చుకుంటాడో, అతడు ఇతరులను నడిపించగలడు నాయకుడిలాగా. ఎందుకంటే దారి తెలుసు, దిశ దశలు తెలుసు, ఏమి చెప్పాలో తెలుసు, ఎలా చేయాలో తెలుసు, అతడికి గమ్యం గురించి ఇంకా బాగా తెలుసు. కాబట్టి మీరు ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉండాలి. పెద్దలు చెప్పిన మాట, Rome was not built in a day. రోమ సామ్రాజ్యం ఒక్క రోజులో నిర్మించబడలేదు. ఏడవది ఆఫర్ పర్సనల్ సొల్యూషన్స్. ఇక్కడ మీకు నీ యొక్క క్లయింట్కి కానీ కస్టమర్కి కానీ అప్సేల్స్ చేస్తూ, అంటే వారికి కావలసినవి ఇస్తూ క్రాస్ సేల్స్ కూడా చేయాలి. ఉదాహరణకు చెప్పాలంటే అప్సేల్ అంటే ఒక వ్యక్తి బ్యాంకులో పనిచేస్తున్నాడు. అతడి యొక్క ముఖ్య ఉద్దేశము వచ్చే క్లయింట్కి అకౌంట్స్ ఓపెన్ చేయడం, డిపాజిట్స్ ఓపెన్ చేయడము. ఇక్కడితో ఆగకూడదు, ఇంకా ముందుకెళ్ళి demat accounts, life insurance, health insurance, ఇలా లోన్స్, ఇలా గోల్డ్ లోన్ ఎన్నో అమ్మవచ్చు. ఇవి క్రాస్ సేల్స్. నువ్వు కూడా నీ కస్టమర్కి ఒక IT return filing చేయడమో, ఒక LIC policy ఇవ్వడమో కాదు, అతడికి వచ్చే సమస్యలు నోటీస్ కావచ్చు, లోన్ అవసరం కావచ్చు, గైడెన్స్ అవసరం కావచ్చు, ఇలా ప్రతిదీ నువ్వు ఆ వాళ్ళకి క్రాస్ సెల్లింగ్ లాగా ఉపయోగపడితే వారు ఎప్పుడు కూడా నిన్ను దూరం చేసుకోరు. Tell your clients future needs, emergency needs.
ఇలాంటివన్నీ నువ్వు చెప్తుండాలి, అప్పుడే వాళ్ళు నిన్ను నమ్ముతారు. Build long term relationship. మనం తినే అన్నము నోటి దగ్గర రావాలంటే 100 రోజులు ఓపిక పట్టాలి. ఒక శిశువు భూలోకానికి రావాలంటే 275 రోజుల వరకు అతడు తల్లి గర్భంలో ఉండి బయటకు వస్తాడు, అవునా? మరి ఈ యొక్క బిజినెస్లో నువ్వు సక్సెస్ పొందాలంటే నేను చూడగా నాకు తెలియగా 90 రోజులు నువ్వు ఓపిక పట్టాలి. అప్పుడే ఈ యొక్క బిజినెస్లో నువ్వు ముఖ్యంగా మార్కెటింగ్ సేల్స్లో నువ్వు సక్సెస్ పొందుతావు. పేషెన్స్, టైం, కాంటెక్స్ట్ ఇవన్నీ ఈ యొక్క ఇండస్ట్రీలో పాత్రను పోషిస్తాయి. కాబట్టి patience is most important to success every one their life. చివరిగా నీ పని నువ్వు చేస్తూ అదే తరంగా పని చేసుకుంటూ పోతుంటే క్లయింట్ నీ దగ్గరికి వస్తారు. ఏ రూపంలో? ఆల్రెడీ మనకు తెలుసు, రిఫరెన్స్ రూపంలో. నీ పని కానీ నచ్చితే క్లయింటే ఇతరులకు సజెస్ట్ చేస్తాడు. అలాంటి ఒక మంచి అవకాశం ఉన్న ఇండస్ట్రీ కూడా ఇదే. నీ పని నువ్వు చేయి, తప్పక విజయాన్ని సాధిస్తావు. వ్యక్తిగత అభివృద్ధి దేశాభివృద్ధి.